ఆశ్చర్యకరమైన కార్యములు చేసేవాడు దేవుడు. నీ పనులు జటిలమైనప్పుడు, నీ పనులు కష్టమైనప్పుడు, నీ పనులు నా వల్ల కాదు అన్నప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏం తెలుసా? నా దేవుడు శక్తిమంతుడు. చప్పడగొట్టండి గట్టిగా దేవునికి స్తోత్ర. నాకు చేత కాదు కానీ, నా వలన కాదు కానీ నా దేవుడికి సాధ్యమే. చప్పట్లు కొట్టండి గట్టిగా దేవునికి స్తోత్ర. అందుకనేనండి దేవుని బిడ్డలారా, మన హృదయమునకున్నటువంటి ఆ కొవ్వు, లేకపోతే ఆ గర్వము, అసూయ, ఆ దేవుడికి ఇష్టం లేని ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఏం చేయాలంట? ఏం చేయబడాలి? నరకబడాలి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈరోజు ఇంకా మన హృదయానికి ఎలాంటివి పట్టి ఉన్నాయో, అందుకనే ఇలాంటి ప్రార్థనలకు వచ్చినప్పుడు నువ్వేం చేయబడాలి? అవి నరకబడాలి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. అవి నరకబడినప్పుడు దేవుడి కార్యాలు నీ పట్ల జరుగుతాయి. నువ్వు మొర్ర పెట్టినప్పుడు దేవుడి యొక్క కార్యాలు, అద్భుతమైన కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి. ఆశ్చర్యంగా మారిపోతావు నువ్వు, అద్భుతంగా మారిపోతావు నువ్వు. దేవుడు ఎక్కడున్నాడు, దేవుడు ఎవరితో ఉంటాడు అని నువ్వు అడుగుతున్నావే, ఒకవేళ నువ్వు అడుగుతున్నట్లయితే దేవుడు అంటున్నాడు, విరిగి నలిగిన హృదయము గల వారి యొద్ద, దీన మనసులు కలగ వారి యొద్ద నివసించువాడను. చప్పటకొట్టండి గట్టిగా దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని బిడ్డ గిద్యోను అంటున్నాడు కదా, ఇదిగో నేను ఇట్లాంటి వాడిని అట్లాంటి వాడిని, నా వల్ల కాదంటే, దేవుడు ఒక కార్యం చేసినప్పుడు అప్పుడేమంటున్నాడు చూడండి, ఏమంటున్నాడు 23వ వచనంలో చూడండి. అప్పుడు యెహోవా నీకు సమాధానము. చప్పటకొట్టండి గట్టిగా, గట్టి కూడా, నీకు సమాధానము, భయపడకము, నీవు చావవని అతనితో సెలవిచ్చును. అక్కడ గిద్యోను యెహోవా నామమున బలిపీఠము కట్టి దానికి యెహోవా సమాధానకర్త అని పేరు పెట్టెను. చప్పటకొట్టండి గట్టిగా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు దేవుని బిడ్డ, సమాధానమును స్థిరపరిచేవాడు మన దేవుడు, సమాధానమును కర్త ఆయన. నీ జీవితములో సమాధానము లేని పరిస్థితులు ఏమున్నాయి? దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీ అల్లుడు నీ కూతుర్ని సరిగా చూసుకోవట్లేదా? నీ కోడలు నీ ఇంట్లో గోల సృష్టిస్తుందా? నీ కూతురు లేకపోతే నీ కొడుకు నువ్వు చెప్పిన మాట వింటలేదా? లేకపోతే రోగం అనేది నిన్ను సమాధానం లేకుండా చేస్తుందా? లేకపోతే ఆర్థికమైన ఇబ్బందులు నిన్ను సమాధానం లేకుండా చేస్తున్నాయా? లేకపోతే పాపము నీ హృదయములో దాగి ఉండి నీ యొక్క జీవితాన్ని పాడు చేసి సమాధానం లేకుండా చేస్తున్నాయా? నీ జీవితంలో సమాధానాన్ని పోగొట్టుతున్న పరిస్థితులు ఏమిటో దేవుని బిడ్డ, నీ కుటుంబాన్ని చిన్న భిన్నం చేస్తున్న పరిస్థితులు ఏమిటో ఈరోజు దేవుడు నీకు చెప్తున్న సమాధానం ఏంటో తెలుసా? నా దేవుడు నీ పరిస్థితుల్ని బాగు చేసి సమాధానమును నీకు అనుగ్రహించబోతున్నాడు.
నీ కుటుంబము గత రోజుల్లో, గత దినముల్లో, గత వారాల్లో నీ కుటుంబ పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు నిన్ను బట్టి కాదు దేవుడు చేసేది, ఆయన సమాధానకర్త కాబట్టి, ఆయన ప్రేమించేవాడు కాబట్టి నిన్ను ఎన్నుకుంటాడు. చప్పటకొట్టని గట్టిగా దేవునికి స్తోత్రం, గట్టి కొట్టాలి. హల్లెలూయా. నన్ను ఎందుకు ఎన్నుకున్నాడో నాకు తెలియదు, నిన్ను ఎందుకు దర్శిస్తాడో నీకు కూడా తెలియదు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నీవు కానీ ఆయన మాటకు లోబడ్డావా, నిన్ను ఎన్నుకోబోతున్నాడు. నీవు కానీ ఆయనకు ప్రార్థన చేసావా, ఆయన నిన్ను ఎన్నుకోబోతున్నాడు, ఆయన నిన్ను దర్శించబోతున్నాడు. నీ కుటుంబములో గతించిన రోజుల్లో ఉన్నటువంటి ఆ బాధలు మాయమైపోతున్నాయి. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అయితే దేవుని వాక్యం అంటుంది, నీ బలమును బట్టి నీవు ఏం చేయబడకూడదంట? గర్వపడకూడదు. చూడండి ఒకసారి, చివరిగా ముగించబోతున్నాను. యెషయా గ్రంథములో దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథము 57వ అధ్యాయము 10వ వచనములో దేవుడు చక్కగా మాట్లాడుతున్నాడు అక్కడ. నీ దూర ప్రయాణము చేత నీవు ప్రయాసపడినను అది అసాధ్యమని నీవు అనుకొనలేదు. నీవు బలము తెచ్చుకొంటివి గనుక నీవు సమస్యలు లేదు. ఎవనికి జడిసి భయపడినందున ఆ సంగతి మనస్కరించకపోతివి. నీవు కళ్ళలాడి నన్ను జ్ఞాపకము చేసుకొనకపోతివి. బహుకాలము నుండి నేను మౌనముగా నుండినందునదే కదా. చూసారా ఎంత బాగా మాట్లాడుతున్నాడు దేవుడు. నీవు నన్ను జ్ఞాపకము చేసుకొనకపోతివి, నీ బలమును చూసుకొని నీవు నీ బలము చేత నువ్వు నడుస్తున్నావు. నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకోట్లా, నాకు మొర్ర పెట్టట్లా, నీ సమస్యను బట్టి నా దగ్గర ప్రార్థన చేయట్లా. అయితే ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా దేవుని దృష్టిలో మంచివారే. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం. అయితే ఈరోజు ఈ వచనాన్ని బట్టి మీకు తెలియపరుస్తున్న విషయం ఏంటి తెలుసా? నీవు ఎప్పుడు కూడా జ్ఞాపకము చేసుకునే వాడిగా ఉందువుగాక. ఆమేన్. నీవు మర్చిపోయావా? దేవుడు అంటాడు, నేను మౌనముగా ఉంటాను. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నువ్వు గుర్తు చేసుకోలేదా? నువ్వు నాకు ప్రార్థన చేయలేదా? నేను మౌనముగా ఉంటాను. ఈరోజు దేవుని బిడ్డ, వాళ్ళు ప్రార్థన చేయలేదు కాబట్టి ఇశ్రాయేలీలు 7 సంవత్సరాలు మౌనంగా ఉన్నాడు. ఎంత జరుగుతున్నా మౌనంగానే ఉన్నాడు. కొంతమంది అంటారు, దేవా నువ్వు చూడట్లేదా, నా సమస్యను బట్టి నువ్వు చూడట్లేదా అని దేవుడిని ఏం చేస్తారు? ఎక్కిరించినట్టుగా మాట్లాడతారు. ప్రార్థన ఎక్కిరించటం కాదు, ప్రార్థన దీనత్వము, ప్రార్థన దయను కోరడము, ప్రార్థన అర్థించటము. ఎగతాళి చేయడం కాదు, ఎక్కిరించటం కాదు. నీవు నన్ను చూడట్లేదా, నీకు తెలియదా అని కొంతమంది ఎగతాళి ప్రార్థన చేస్తుంటారు. దేవుని బిడ్డ, నువ్వు ప్రార్థన చేస్తున్నావు అంటే ఒబీడియన్స్, విధేయత.
నన్ను దీవించయ్యా, నా బాధ చాలా ఘోరంగా ఉందయ్యా, నా దశ హీన దశలోకి వెళ్ళిపోయిందయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా అంటే దేవుడు నీ పక్షముగా ఒక దేవదూతను నీకు తోడుగా ఉంచబోతున్నాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం, గట్టిగా కొట్టండి, హల్లెలూయా. నీ కుటుంబాన్ని దేవుడు సమాధానపరచబోతున్నాడు. చాలామంది త్రాగుడు బంధకాలు, కుటుంబంలో డబ్బులు అనేవి నీళ్లు ఖర్చు పెట్టినట్టుగా ఖర్చు అయిపోతుంటాయి. త్రాగుడు త్రాగుడు త్రాగుడు, భయంకరమైన త్రాగుబోతుల్లాగా మారిపోయారు. గిద్యోన్ని ఏర్పాటు చేసుకున్న దేవుడు ఈరోజు ఈ కనిష్ఠుడైనటువంటి, లేకపోతే ఆ ఎన్నిక లేనటువంటి విగ్రహారాధన కుటుంబంలో పుట్టినటువంటి నన్ను దేవుడు ఎన్నుకొని ఇక్కడ నిలబెట్టాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన నన్ను ప్రేమించాడు. దేవుని బిడ్డ, నన్ను ప్రేమించే ముందే మిమ్మల్ని అందరినీ ప్రేమించాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, గట్టి కొట్టాలా, గట్టి కొట్టాలా, గట్టి కొట్టాలా. నన్నే ప్రేమించిన వాడు నువ్వు ప్రార్థన చేస్తే ఎందుకు ప్రేమించడు నిన్ను? చప్పట్లు కొట్టాలా గట్టిగా, దేవునికి స్తోత్రం. నన్నే ఎప్పుడైతే నేను దేవుడికి లోబడితే, నన్ను ప్రేమిస్తే, దేవుడికి గోత్రాలు కాదండి, దేవుడికి కులాలు కాదండి, దేవుడికి డబ్బు కాదండి కావాల్సింది, నీ హృదయమే కావాలి దేవుడికి. చప్పట్లు కొట్టండి గట్టిగా, గట్టి కొట్టాలా. ఈరోజు నీ హృదయాన్ని దేవుడికి ఇవ్వడానికి ఇష్టపడుతున్నావా? దీన మనసుతో ప్రార్థన చేయడానికి ఇష్టపడుతున్నావా? కన్నీరు గార్చి దేవుడి దగ్గర మొర్ర పెట్టడానికి ఇష్టపడుతున్నావా? నీ పరిస్థితుల్లో ఉన్న బాధను తీసివేసి సమాధానము నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. దేవుడు మన పక్షముగా మన పనులను స్థిరపరచునుగాక. ఆమేన్. దేవుడు మన జీవితంలో సమాధానమును స్థిరపరచునుగాక. ఆమేన్. దేవుడు మన హృదయములలో ఉన్న ప్రతి విధమైనటువంటి అనవసరతని సున్నతి చేయునుగాక. ఆమేన్. దేవుడు తన బలముతో మనకు యుద్ధములలో జయమునిచ్చునుగాక. ఆమేన్. అట్టి కృప దేవుడు దయచేయునుగాక.